హాయ్ అండి, welcome to my channel. వాళ్ళ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాట కర్రీ చేయబోతున్నాను. దానికోసం మనం 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకొని అందులోని కొంచెం జీలకర్ర, 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకో. అందులోనే కొంచెం కొత్తిమీర. మొత్తం ఫ్రై అయ్యాక ఒక కప్పు టమోటా ముక్కలు వేసుకోవాలి. 2 కప్పుల దాకా చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ ప్లేట్ పెట్టేసి కుక్ చేసుకోవాలి.
కుక్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని 3 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ మసాలా వేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.